కుండలిని శక్తి చిన్మయ దేహాలు. నిన్న ఉదయాన్నే ఒక ఆంధ్ర యువకుడు భార్యాసహితంగా వచ్చాడు ఇక్కడికి. హిమాలయ ప్రాంతాలన్నీ చుట్టి వచ్చాడట. మధ్యాహ్నం మూడు గంటలకు భగవాన్ని సమీపించి, స్వామి, కుండలిని శక్తి విజృంభణ, శక్తి నిపాతం యోగ మార్గంలో వెళ్ళే వారికేనా? భక్తి, ప్రేమ ఇత్యాది మార్గానుసారులకును ఉంటుందా అన్నాడు. కుండలిని శక్తి లేని వారెవ్వరూ, అందరికీ ఉంటుంది. ఆ శక్తి యొక్క యథార్థ స్వరూపం తెలుసుకున్నప్పుడు దాన్ని అఖండాకార వృత్తి అని, అహంస్ఫురణమని అంటారు. ఏ మార్గానుసారులకైనా కుండలిని శక్తి నిపాతం ఉండనే ఉంది, పేరొక్కటే భేదమన్నారు భగవాన్. ఆ శక్తి పంచముఖముల లేస్తుందని, పది ముఖముల లేస్తుందని, నూరు ముఖముల లేస్తుందని, వెయ్యి ముఖములని అంటారే, ఏది నిజం? ఐదా, పదా, నూరా, వెయ్యా అన్నారు పృచ్ఛకులు. శక్తి ఏకముఖమేనండి. ఇన్ని ముఖములు విజృంభించడం అంటే అది భావనే కదా, శక్తి ఒకటే అని సెలవిచ్చారు భగవాన్. ఆత్మనిరుగుటకు అనాహతంలో దృష్టి నిలపాలని అంటారు కొందరు, సహస్రారంలోనని కొందరు, మూలాధారంలో అని కొందరు అంటారే, ఏది ముఖ్యమని మళ్ళీ ప్రశ్న. అన్నీ ముఖ్యమే, ఆత్మ అంతటా ఉన్నది. మూలాధారంలో చూడాలని కొందరు, అనాహతంలో అని కొందరు, సహస్రారంలో అని కొందరు అంటారు. ఏదైనా ఒకటే, కానీ అన్నింటికీ ఉత్పత్తి లయస్థానం అనాహతమే కదా అన్నారు భగవాన్. అయితే జ్ఞాని అయిన వాడు తానేగిన మార్గానుసారమే గాక ఇతర మార్గానువర్తులకును సహాయం చెయ్యగలరా అన్నారు పృచ్ఛకులు. ఆహా, తప్పకుండా. ఏ మార్గంలో ఉన్నవారికైనా సహాయం చేయగలడు. ఎలాగంటే, ఈ కొండ ఉన్నదనుకో, పైకెక్కేందుకు ఎన్నో మార్గాలు. తానెక్కిన దోవనే రమ్మంటే ఒకరికి నచ్చవచ్చు, ఇంకొకరికి నచ్చకపోవచ్చు. నచ్చని వారిని అటే రమ్మంటే రాలేరు. అందువల్ల ఏ దోవను అనుసరించిన వారికి ఆ దోవనే పైకి వచ్చేందుకు సహాయం చేస్తారు. మార్గమధ్యంలో ఉన్న వారికి ఇంకొక దారిలోని మంచి చెడ్డలు తెలియవు, కానీ శిఖరం ఎక్కి కూర్చున్న వారికి అన్ని దోవలు కనిపిస్తూనే ఉంటవి. ఇట్లా తప్పుకో బాబు, అలా రానాయనా అని చెప్పి చూపగలరు. అందరికీ గమ్యస్థానం ఒకటే కదా అని సెలవిచ్చారు భగవాన్. ఆ యువకుడు భగవాన్ సెలవిచ్చిన వాటికి సంతృప్తి పడక ఈ ఉదయాన మళ్ళీ కుండలిని శక్తి ఆ విధంగా లేస్తుంది, ఈ విధంగా లేస్తుంది అంటూ అడగడం మొదలుపెట్టాడు. భగవాన్ విని విననట్లుంటే వారు అదే పనిగా అడిగారు. నాకు ఆ మార్గాలేం తెలుసండి, తెలిసిన వారిని అడగండి అన్నారు భగవాన్. ఆ యువకుడికి ఆ ప్రసంగం విడిచి చిన్మయ దేహాలను గురించి ఎత్తుకొని, మా గురువుగారు చిన్మయ రూపంతో అప్పుడు దర్శనమిచ్చారు, ఇప్పుడు దర్శనమిచ్చారు, అప్పుడు మాట్లాడారు, ఇప్పుడు మాట్లాడారు అంటూ దివంగతులైన తమ గురువుగారి మహిమలు చెప్పసాగాడు. భగవాన్ పలక్కుండా ఊరుకున్నారు. కొంతసేపు అలాగే గడిచింది. కడక ఆ యువకుడు, కృష్ణుడు చిన్మయ దేహంతో ఇప్పటికీ ఉన్నాడంటారు, నిజమే కదా అన్నాడు. భగవాన్ సావధానులై, చిన్మయ దేహం అంటే శరీరాన్ని బట్టా చెప్పింది, చిన్మయం అంటే చిత్ప్రకాశం. ఆ ప్రకాశం ఎప్పుడూ ఉన్నదే. అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయస్థిత అహమాదిశ్చ మధ్యంచ భూతానామంత ఏవచ అంటే ఈ స్థూల రూపంతోనే అందరి హృదయాల్లోనూ ఉన్నాడనా అర్థం? అహం స్ఫురణ రూపంగా అందరి హృదయాల్లోనూ ఉన్నాడన్నమాట. ఆ అహం స్ఫురణకే చిత్ ప్రకాశమని చిన్మయమని పేర్లు అని సెలవిచ్చారు. ఆ మహాపురుషుల శరీరాలకు కూడా ఆ విధంగా చెబుతారా? వారి అంటే కృష్ణుడి శరీరం చిన్మయమై అలాగే ఉంటుందంటారే అన్నాడు యువకుడు. ఓహో, ఈ శరీరం అలాగే చిన్మయమై ఎక్కడో కూర్చున్నదనా అర్థం? ఈ లోకమంతా చిన్మయమే, అందులో ఆ ఒక్క శరీరం మాత్రం చిన్మయమైనదా ఏమి? సాక్షాత్కారాలు ఇదే విధం. ఎక్కడి నుంచో ఇలా శరీరంతో దిగుతారట. సాక్షాత్తు సదా ఉండేదాన్ని వదిలి కార్కం కారమట కారం సాక్షాత్కారం అన్నారు భగవాన్. మా గురువుగారు లోకాన్నుద్దేశించే మహాపురుషులు ఇక పుట్టగలరని సెలవిచ్చారు. వారెప్పుడొస్తారో తాము చెప్పగలరా అన్నాడు ఇతను మళ్ళీ. భగవాన్ బదులు చెప్పలేదు. సమీపస్తులకు భక్తులు అందుకొని, అయ్యా, ఎదురుగా కనబడుతున్న మహాపురుషులను చూస్తూ వారి తత్వం గ్రహించలేక మహాపురుషులు ఎప్పుడొస్తారని వారినే ప్రశ్నిస్తారేమి? మీ గురువుగారినే అడగకపోయారు. చాలు చాలు, చిన్మయ దేహంతో ఉన్న మీ గురువుగారి వద్దకు వెళ్ళి ఆగండి అంటూ ఎదిరించారు. ఆ యువకుడు అంతటితో అణగిపోయి ప్రసంగం విరమించాడు.